ఎన్నికల ముందు వరకు విర్రవీగిన ycp నేతల నోర్లు ఇప్పుడు కాస్త దారిలోకి వస్తున్నాయి. ఇప్పటికే పలువురు ycp మాజీ ఎమ్మెల్యేలు, నేతలు ఎన్నికల్లో తమ ఓటమిపై కీలక వ్యాఖ్యలు చేశారు. ycp దారుణ పరాజయానికి గల కారణాలను వారు నిజాయితీగానే విశ్లేషించారు. తాజాగా ycp హయాంలో మంత్రిగా పనిచేసిన Botsa Satyanarayana నోరు కూడా కాస్త గాడిలో పడింది. బొత్స టీడీపీ ప్రభుత్వ తీరును మెచ్చుకుంటున్నట్లుగా మాట్లాడారు. నేటి నుంచి ప్రభుత్వం అందిస్తున్న పింఛన్ల కార్యక్రమాన్ని పొగిడేశారు. చంద్రబాబు చెప్పిన సూపర్ సిక్స్ హామీల్లో ఒకటైన పింఛన్లను పెంచి లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయలు ఇవ్వటం మంచిదేనని బొత్స మాట్లాడారు. మిగిలిన ఐదు హామీలు నెరవేర్చే బలాన్ని వారికి ఇవ్వాలని కోరుకుంటున్నానని మాజీ మంత్రి Botsa Satyanarayana మాట్లాడారు. ఆదివారం విజయనగరంలోని తన సోదరుడి ఇంట్లో Botsa Satyanarayana ప్రెస్ మీట్ పెట్టారు. ఈ సందర్భంగానే Botsa Satyanarayana పింఛన్ల విషయంలో కూటమి ప్రభుత్వాన్ని ప్రశంసిస్తూ మాట్లాడారు. పైగా మరికొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. వైస్ ఛాన్సలర్ల రాజీనామాలను ప్రభుత్వం కోరడం తప్పు కాదని అన్నారు. ప్రజలు మమ్మల్ని అంగీకరించలేదు కాబట్టి మేం రిలాక్స్ మూడ్లో ఉన్నాం అంటూ బొత్స వ్యాఖ్యానించారు. ఆనాడు తమ ycp నేతలు టీడీపీ ఆఫీసులపై దాడులు చేయడం తప్పే అని భావిస్తున్నానని Botsa Satyanarayana ఒప్పుకున్నారు. ఇప్పుడు టీడీపీ శ్రేణులు కూడా అదే తప్పు చేయకూడదని కోరుకుంటున్నానని అన్నారు. రాజధాని విషయంపై స్పందిస్తూ తాము మూడు రాజధానులకే కట్టుబడి ఉన్నామని, అదే తమ పార్టీ విధానమని అన్నారు. మరోవైపు ఎన్నికలలో ycp ఓటమికి ఈవీఎంలే కారణమని జగన్ ఆరోపిస్తుంటే Botsa Satyanarayana మాత్రం ప్రజలే తమను ఓడించారని ఒప్పేసుకున్నారు. ycp హయాంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్న Botsa Satyanarayana తన శాఖల్లో అక్రమాలకు పాల్పడినట్లుగా ఆరోపణలు ఉన్న సంగతి తెలిసిందే. ప్రభుత్వ టీచర్లను బదిలీ చేసే విషయంలో Botsa Satyanarayana చేతివాటం చూపారని బలమైన ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇప్పుడు కూడా ఆ బదిలీల్లో అక్రమాలు జరిగాయని చేస్తున్న ఆరోపణలను బొత్స ఖండించారు. అయితే Botsa Satyanarayana లో సడన్ గా కనిపించిన ఈ మార్పు అందరికీ ఆశ్చర్యం కలిగిస్తోంది. తన శాఖల్లో జరిగిన అక్రమాలను ప్రభుత్వం చూసి చూడనట్లు వదిలేయాలనే ఉద్దేశంతోనే Botsa Satyanarayana ఇలాంటివి మాట్లాడుతున్నారా అని పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.